Hi friends, welcome to our channel. So Nana Hairana song release అయ్యి 24 అవర్స్ కంప్లీట్ అయిపోయింది. 6 గంటల 3 నిమిషాలు నిన్న రిలీజ్ అయింది కాబట్టి 6 గంటల 3 నిమిషాలకి 24 అవర్స్ కంప్లీట్ చేసేసుకుంది. సో ఈ 24 అవర్స్లో ఆల్ టైమ్ రికార్డ్ సాధించింది పాట. గతంలో రిలీజ్ అయినటువంటి మెలడీ సాంగ్స్, ఇందాక చాలామంది నేను వీడియో చేసినప్పుడు 14 అవర్స్కి 18 అవర్స్కి ఆ వీడియోస్ కొన్ని చేసి, ఆ వీడియోస్ చేసినప్పుడు చాలామంది అంటున్నారు, అన్న ఈ పాట కిసిక్ అనేటువంటి సాంగ్ ఉంది కదా అని చెప్పేసి. కిసిక్ పిసిక్ కాదు, అది item song. First of all ఆ ఐటమ్ సాంగ్కి ఐటమ్ సాంగ్తోనే కంపేర్ చేసుకోవాలి. సో ఇది మన మెలడీ సాంగ్ కాబట్టి, సో మెలడీ సాంగ్స్లో 24 అవర్స్లో రికార్డ్ క్రియేట్ చేసింది నానా హైరానా. సో గతంలో చుట్టమల్లే సాంగ్ 24 అవర్స్ 15 మిలియన్ వ్యూస్ సాధించింది. దాని తర్వాత దానికి ముందు ఇంకొక సాంగ్ ఉండేది, సర్కార్ పాటలో ఒక సాంగ్, ఒక మెలడీ సాంగ్ ఉంది. సో ఆ సాంగ్ 14 మిలియన్ వ్యూస్. సూసేకి అనేటువంటి సాంగ్, పుష్పాలో సాంగ్ 10 మిలియన్ వ్యూస్ సాధించింది. సో ఈ మూడు సాంగ్స్ మించి 24 అవర్స్లో టాప్ 1 చుట్టమల్లే 15 మిలియన్ వ్యూస్ని 24 అవర్స్లో 23 మిలియన్ వ్యూస్ సాధించింది నానా హైరానా సాంగ్. సో ఓవరాల్గా చూసుకుంటే ఆల్ టైమ్ రికార్డు. సో ఓవరాల్గా తెలుగులోను అటు తమిళ్లోను ఇటు హిందీలోను మూడు లాంగ్వేజ్లో కలుపుకొని 30 మిలియన్ వ్యూస్ వచ్చింది. 6 lakhs likes వచ్చాయి మూడు లాంగ్వేజ్ కలుపుకొని. ఓన్లీ తెలుగు అయితే 3,50,000 లైక్స్ వచ్చాయి. సో బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ ఏదైతే ఫస్ట్ నుంచి హైప్ ఇచ్చారో, ప్రోమో నుంచే హైప్ మొదలైంది ఈ సాంగ్కి. నెక్స్ట్ లెవెల్ మెలోడీ రాబోతుందని చెప్పేసి ఏదైతే ప్రకటించారో దానికి తగ్గట్టుగానే సాంగ్ ఎప్పుడైతే ఫుల్ సాంగ్ రిలీజ్ అయ్యిందో ఆ సాంగ్లో నెక్స్ట్ లెవెల్ లొకేషన్స్ కావచ్చు, ఆ లొకేషన్స్ తగ్గట్టుగా హీరో హీరోయిన్ల గెటప్లు కావచ్చు, మెయిన్లీ మోస్ట్ ఇంపార్టెంట్గా ram charan గారి ట్రాన్స్ఫర్మేషను. అసలు ఒక లొకేషన్లో ఉంటే ఒక లొకేషన్ తగ్గట్టుగా కాస్ట్యూమ్, కాస్ట్యూమ్ తగ్గట్టుగా హెయిర్ స్టైల్, సో ఇట్లా చాలా వేరియేషన్స్ చూపించారు జస్ట్ ఒక పాటలోనే. ఇంక shankar గారి సాంగ్ అంటేనే ఒక విజువల్ గ్రాండియర్గా ఉంటుంది, దానికి పర్ఫెక్ట్గా ఈ సాంగ్ నిలిచింది. సో ఎంతోమంది చాలామంది రకరకాలుగా ట్రాల్ చేస్తుండొచ్చు, వాళ్ళకి బేసిక్గా బ్రెయిన్ ఉండదు. అంటే shankar గారు ఇండస్ట్రీ కొట్టినప్పుడు వాళ్ళు పుట్టి కూడా ఉండి ఉండరు. అట్లాంటి వాళ్ళకి shankar గారి గ్రాండియర్ గురించి అసలు మాట్లాడే అర్హత కూడా లేదు. అది నా పర్సనల్ ఒపీనియన్. సో ఇవన్నీ పక్కన పెట్టండి. ఒక సినిమాకి రకరకాలుగా ఒక బ్యాచ్ ఉంటుంది, ట్రాల్ చేస్తూ ఉంటారు. సో అన్ని మైండ్లో తీసేయండి. మొత్తానికి నానా హైరానా సాంగ్ అయితే ఆల్ టైమ్ రికార్డుగా నిలిచింది. సో ఐటమ్ సాంగ్స్లో చూసుకుంటే కిసిక్ అయితే టాప్ 1లో ఉంది. మెలడీ సాంగ్లో చూసుకుంటే నానా హైరానా అయితే ఆల్ టైమ్ రికార్డుగా నిలిచింది. సో దీని తర్వాత ట్రైలర్ రాబోతుంది. ట్రైలర్ కోసం అయితే చాలా ఎక్సైటెడ్గా ఎదురు చూస్తాను. సో మీరు ట్రైలర్ కోసం ఎంత ఎక్సైటెడ్గా ఎదురు చూస్తున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.